హాయ్ అండి అందరికీ. వీడియోస్ పెట్టకైతే రెండు రోజులు అవుతుంది. వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే చేనుల పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. విత్తనం వేసే టైం కూడా దగ్గరికి పడింది. అందుకోసమే ఇక డైలీ పొద్దున్నే లేచి ఐదింటికి లేచి అంబలి తాగి పొద్దున్నే చేనులకు వస్తున్నాం. అందుకోసమే రెండు రోజుల నుంచి వీడియోస్ అనేది పెట్టలేకపోయాము. ఇప్పుడు కూడా ఈరోజు కూడా పొద్దున్నే చేనికి వచ్చినాం అన్నమాట. చూడండి, సూర్యుడు ఇప్పుడిప్పుడే వెళ్తాండు. అటైతే నాన్న చేను దున్నుతాండు. నేనైతే కొంచెం ఇక నాన్న దున్నినాక కాసేపటికైతే నేను పోయి దున్నుతాను. ఇంకా తర్వాత నాకైతే వేరే పని ఉన్నదన్నమాట. ఇప్పు ఇప్పుడు నాన్న దున్ను దున్నుకుంటూ ఉంటాడు, నేనైతే వేరే పనికి వెళ్ళిపోతాను. ఇట్లా రెండు రోజులు అవుతుంది పొద్దున్నే లేచి రావడం, మళ్ళా పది పదకొండింటి వరకు ఇంటికైతే వెళ్ళిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక అలసిపోయి చే వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాం. విత్తనం వేసే టైం కూడా బాగా దగ్గరికి వచ్చింది. ఋతుపవనాలు స్టార్ట్ నాలుగుకో ఐదుకో స్టార్ట్ కాబోతున్నాయి. ఇక ఆ టైం కల్లా దున్నుడు రెడీ చేసి మొత్తం విత్తనానికి భూమి సిద్ధం చేసి ఉంచాలన్నమాట. అందుకే డైలీ పొద్దున్నే రావడం అయితే జరుగుతుంది. మా అమ్మ కూడా వచ్చేసింది మేకలను పట్టుకొని. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తాన్లు ఇంట్లో వాళ్ళు. ఇక్కడ కట్టె దున్నినాక కట్టె అయితే ఉంటుంది, దాన్ని అయితే ఏరి కాల్చేయాలన్నమాట. అది కాల్చేసి దున్నితే ఇది దున్నితే రెడీ, భూమి విత్తనానికి సిద్ధంగా ఉంటుంది. మధ్యాహ్నం పూట ఏం చేస్తాను, వీడియోస్ తీసి పెట్టచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. నిన్న మొన్న అయితే బ్యాంక్ పని ఉండే అన్నమాట. బ్యాంక్ వెళ్ళినాం. బ్యాంకుది ఏం పని అంటే అకౌంటు తీయడానికని వెళ్ళిన ఫ్రెండ్స్. నాకైతే అకౌంట్ లేదు, బ్యాంక్ అకౌంట్. బ్యాంక్ అకౌంట్ అయితే తీయడానికి వెళ్ళినాను. బ్యాంక్ అకౌంట్ తీయడానికి వెళ్ళే అంత అవసరం ఏం పడ్డదంటే నెక్స్ట్ మంత్ మన యూట్యూబ్ పేమెంట్ అయితే పడబోతుంది. దాని గురించి అయితే బ్యాంక్ అకౌంట్ తీయడానికి వెళ్ళానన్నమాట. ఎంత వచ్చి వస్తుంది ఏందనేది నెక్స్ట్ మంత్ పేమెంట్ వచ్చినాక అయితే వీడియో చేసి మీకు చూపిస్తాము. ఇంకా ఈ రెండు రోజులైతే ఇది ఫ్రెండ్స్ జరిగింది. దున్నడం, బ్యాంకు వెళ్ళడం, అక్కడ వర్క్ అన్నమాట. ఆ రెండు రోజులల్లా ఎలాగోలా చేసి అకౌంట్ అయితే తీసి తీసుడైతే అయిపోయింది మొత్తానికి. బహుశా నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ లోపు ఎప్పుడైనా పడవచ్చు పేమెంట్. వచ్చాక అయితే మీకు తప్పకుండా ఒక వీడియో చేసి అయితే మీకు పెడతామన్నమాట, ఎంత వచ్చింది ఏందనేది. మీరైతే మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, thank you అందరికీ పేరు పేరున సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన వీడియోస్ కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. రా ఆవ్ అటు ఇటు పోతుంది. ఒకటే బాటలు తెచ్చినావా? సరిపోతుంది కానీ మీరిద్దరే ఉంటారుగా కాసేపు, కాసేపటికి నేను పోతా. నాన్న అయితే దున్నుతాండు ఫ్రెండ్స్, నేనైతే వేరే పనికి వెళ్ళిపోతున్నా. ఇంకో డౌట్ కూడా రావచ్చు మీకు, ఇన్ని రోజులు నీకు అకౌంట్ లేకుండేనా అంత ఇది కనిపిస్తున్నాం చెప్తున్నావు అన్నట్టు మీకు అనిపించి ఉండొచ్చు. నిజంగానే లేకుండే ఫ్రెండ్స్, ఉండే కానీ ఇది పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఐపీపీది ఉండే.
దమ్మస్తుంది. అదే వాడుతున్నా ఇన్ని రోజుల నుంచి. అదైతే లక్ష రెండు లక్షలే లిమిట్ ఫ్రెండ్స్ ఆ బ్యాంక్ అనేది. అది ఓన్లీ మొబైల్ లైట్గా పనిచేస్తుంది అన్నట్టు. దానికి స్విఫ్ట్ కోడ్ అట్లాంటిది ఏముండదట. అందుకోసమే వేరే బ్యాంక్ది, పెద్ద బ్యాంక్ది తీయడం అయితే జరిగింది. అది మ్యాటర్ మొత్తానికి. నేనైతే దున్నలేదు ఫ్రెండ్స్, నాన్ననే దున్నుతా, ఇక నువ్వు పో, ఆ పని ఆగిపోతుంది అన్నాక ఇక వెళ్తాన్నా. మనీ రావాలంటే స్విఫ్ట్ కోడ్ కంపల్సరీ. మనకు డాలర్స్లల్లో పేమెంట్ అయితే జరుగుతుంది కాబట్టి అది కన్వర్ట్ అయ్యి రావాలంటే స్విఫ్ట్ కోడ్ అయితే కంపల్సరీ అట. అందుకోసమే పెద్ద బ్యాంక్ది తీసాము. ఇంకొకటి కొంచెం మాట్లాడడానికైతే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, తెలుగు రాక. తెలుగు నేర్చుకొని వీడియోస్ అయితే చేస్తున్నాము. మీరైతే సపోర్ట్ చేయండి మమ్మల్ని. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. అగోండి మా మమ్మీ ఎంట్రీలానే ఉన్నది. అగో దాక్కుంటుంది. ఎందుకు దాక్కుంటాను? హాయ్ చెప్పు మమ్మీ. ఇగో ఇటు చూడు, అటు ఏమున్నది? మేకలు ఉన్నాయి. హాయ్ చెప్పావు, హాయ్ చెప్పు. దా ఇంటికి రా. ఇటైతే కృష్ణవేణి బిజీ బిజీగా ఇంట్లో పనులు చేసుకుంటుంది. ఏం చేస్తాను?
నీళ్ళు పడతాను, కరెంటు పోకట రాకట చేస్తాను.
వంట రెడీ అయిందా?
కాలేదు. ఇవి ఏమో కందియా, కంది కాదు, చిక్కుళ్ళయి గుడాలేసిన. అవి ఇక ఉడకాలంటే బాగా లేటు పడతాయి.
నేను అప్పటి వరకు వేరే పని చేసుకుని వస్తా.
మట్టి పనికి పోతాలంట.
మమ్మీ రా రా రా. నువ్వు నువ్వు ఆడదానివా మగోనివా? ఆ అంటది చూడు, చెప్పావు. ఆహా అంటది చూడు. మమ్మీ నువ్వు ఆడదానివా మగోనివా? ఆ ఏంది ఆ అట.
దా ఇక.
అగో కటింగ్ అయితే చూడండి ఇది ఎట్లా చేసిందో. అలా తాత ఈమె చేపించుకుని వచ్చారు.
దా అట్లా తిరిగి రాపో, తిరిగిరా.
అట్లా రా, నీ కుచ్చులు లేవు ఏం లేదు, ఇక ఎట్లా ఉంటాను, ఎట్లా కనబడుతుంది?
అది అప్పుడు కుచ్చులు ఉండాక కుచ్చులు పెట్టనిచ్చులేదు, అందుకోసమే అవి చెమటకాయలు అయినాయి బాగా. చెమటకాయలు అయినాక ఇక ఇట్లా బేబీ కటింగ్ అయినా గుండె చేపిస్తాం అనుకున్నాం కానీ ఇక అది ఇక బేబీ కటింగ్ చేయించా.
Bye mummy, bye bye చెప్పవు. ఇటు చూడు, బాయ్. ఇటు ఇటు
డాడీకి చెప్పవట.
బాయ్.
చామక్షం తింటాను.
ప్రజెంట్ తోటకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్ కాడికి. ఇక్కడైతే బీరకాయలు అలచంతకాయలు వేసి ఉన్నాయి, మొలిసి ఉన్నాయి. దీనికైతే ఇప్పుడు వాటర్ ఇడవాలన్నట్టు. వాటర్ ఇడవడానికి అయితే వచ్చేసిన. ఇదిగోండి డీజిల్ కూడా తెచ్చిన. ఇక్కడ మోటార్ ఉన్నది, ఆ మోటార్తో డీజిల్ వేసి నీళ్ళు ఇడుస్తా. నాతో పాటు మా తమ్ముడు కూడా వచ్చిండు. రీసెంట్గానే వేసినాం ఇది. ఇది వేసి అయితే టెన్ డేస్ అవుతుంది. తోట మీకు తెలిసే ఉంటుంది, వెనుక వీడియోస్లో మీకు చూపెట్టిన. ఆ తోటలో బ్లాగ్స్ అయితే బాగానే తీసినాం మనమైతే. ఇగోండి వెనక అయితే చూడండి ఎంత పచ్చగా అయిందో. ఇదైతే బీరకాయలను అలచంతాను. ఇక్కడ మోటార్ ఉన్నది, ఈ మోటార్కు డీజిల్ వేసి నీళ్ళు ఇడుస్తాం. ఇప్పుడు ఎండిపోయింది అన్నట్టు బాగానే, అందుకోసమే ఇటు వచ్చిన. ఇక్కడ నుండి వాటర్, ఇక్కడైతే ఇది కెనాల్ డౌను ప్రాజెక్ట్ నీళ్ళు వస్తాయి. ఇక్కడ ఇక్కడ వాటర్ ఉన్నది. ఇదిగోండి ఇక్కడ మొత్తం గడ్డే ఉన్నది, గడ్డిలా వాటర్ ఉన్నది. ఇక్కడ నుండి ఈ ఇంజన్లకు వచ్చేసి అటు వెళ్తుంది. ఇదైతే రంగస్థలంలో వాడిన ఇంజన్ అను ఫ్రెండ్స్, జోక్ చేసిన. ఈ సేమ్ టు సేమ్ అట్లాంటిదే ఇంజన్. రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ తిప్పుతారుగా అట్లాంటి ఇంజన్ అన్నట్టు ఇది. ఇక్కడైతే డీజిల్ పోసుడు. ఇదిగోండి ఇదైతే డిజి డీజిల్ ట్యాంకు. ఇలా వాటర్ పోసి అయితే ఆన్ చేయాలి. ఓ హ్యాండిల్ ఉన్నది, హ్యాండిల్తోనే ఆన్ చేస్తే కథం, వాటర్ వచ్చేస్తాయి.
సగం అయితే తడిసింది, ఇంకొంచెం తడిసేది ఉన్నది ఇక ఇంకో సగం. మొత్తానికి నీళ్ళు ఇడుసుడు అయితే అయిపోయింది. మొత్తం అయితే ఇడిచినాం. టైం అయితే ఒకటి అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇంటికి పోయిద్దాం. ఇది పైపులు పెట్టేది ఉన్నాయి, అటు ఇటు జమ చేసి అయితే ఇంటికి వెళ్తాము. మొత్తం అయితే అయింది. ఇక్కడ ఈ రోజు అయితే టైము ఎన్ని ఎనిమిదిన్నరకు వస్తే ఇప్పుడు టైం ఒంటి గంట అవుతుంది మధ్యాహ్నం. ఎండ ఫుల్ కొడుతుంది. ఈ ఎండకు బాగా వర్షం అయితే లేదు. ఇంటికి వెళ్తాం ఇక. ఈ పైపులు జమ చేసి ఇంటికి వెళ్తాం. చూడండి డ్రెస్ మొత్తం ఎట్లా అయిందో. మమ్మీ ఇప్పుడు లేచినావా? పండుకొని ఉండే. అన్నం పెట్టుంది నాకు.
పట్టు. అదు
తిడతానా? ఆగు నేను కొరుకుతా.
అలా కొరకకు మమ్మీ.
దించు, నమ్నం తినేవు.
నన్ను తిన ఉండు.
నేను పెట్టుకొని తింటా కానీ.
బూ
మా
బూ
నా కోసం కృష్ణవేణి అల్లం వెల్లిపాయ కారం ఈ గుడాలు చేసి ఉంచింది. ఇది ఏం గుడాలం?
యా చిక్కుడు.
చిక్కుడే. నువ్వేం తింటున్నావు? జొన్న రొట్టె. నీ ఎప్పటిది? నైట్దా ఇవాళ?
లేదు, ఇవాళ పొద్దున చేసిన.
పొద్దున్న చేసిండ్రు. అన్నం తిన్నాక పోయి కరువు పని డబ్బులు అయితే లేపి తీసుకొచ్చిన. చూడండి ఈ మొత్తం అయితే ఇవి ఐదు వేల ఆరు వందలు ఉన్నాయి. మా మమ్మీ మమ్మీ ఇగో నీకోసమే ఇది. పట్టు.
ఫైవ్ ఫైవ్
ఇగో అన్నీ నీకోసమే. మట్టి పని డబ్బులు అవును. ఆట నీకేం తెలుసు? ఆట ఆడుకో వాటితోనిగా దండిగా. లెక్క పెడుతున్నావు, ఆడుకుంటున్నావు. పోతావా అటు? పోతాంది నానమ్మ. చూసి ఎక్కడ దొరికినాయి నీకు? అయ్యో ఎవరి భావనా? దా మమ్మీకే పోదాం దా. దా అటు పడుకొని ఉన్నది, చల్లగా గాలి వస్తుంది, రా రావా.